త్వమగ్నే ప్రమతిస్త్వం పితాసినః, ఋగ్వేద సూక్తి. ఓ ప్రకాశస్వరూప, విశేష జ్ఞానివైన నీవు మాకు తండ్రివి. చూడండి, ఇక్కడ పరమాత్మ ఈ ఋగ్వేదం ద్వారా ఏం తెలియజేస్తున్నాడంటే, సర్వమానవులకు సర్వజీవులకు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జీవులకు సర్వమానవులకు పరమాత్మ తండ్రి అని చెప్పబడతా ఉంది. ఎందుకు? ప్రకాశస్వరూపుడైనటువంటి ఓ పరమేశ్వర, నీలో విశేషమైనటువంటి జ్ఞానం ఉన్నది, అందుకు నీవు మాకు తండ్రివి. విశేష జ్ఞానం ఎలా ఉంది? ఈ బ్రహ్మాండాన్ని నువ్వు పరిశీలన చేయి, నీకు అర్థమవుతుంది పరమేశ్వరుడు ఎంత జ్ఞానస్వరూపుడని. ఈ సృష్టిలో ఉన్న ప్రతి పదార్థము పరమేశ్వర నిర్మితమే, అది భగవంతుడే నిర్మిస్తున్నాడు. కొంతమంది మూర్ఖులు వాటెంతటవి వస్తున్నాయి అంటారు. ఎట్లా వస్తాయి వాటెంతటవి? ఏ విధంగా వస్తాయి వాటెంతటవి? వచ్చే అవకాశం లేదు. చేతన స్వరూపుడైనటువంటి పరమాత్మ కంటికి కనిపించడు, సూక్ష్మ రూపంలో ఈ విశ్వములో అన్ని పదార్థాలను నిర్మిస్తున్నాడు. మూర్ఖుడు పట్టకపో పట్టి పట్టకపోతే, వానికి గ్రాహ్యం అందకపోతే అది వాడి కర్మ. వాడు దేవుడు లేడంటాడు, అది వాడి యొక్క అజ్ఞానం. అది ఒక పదార్థము నిర్మాణమవుతుంటే అక్కడ ఒక కర్త అనేవాడు లేకుంటే ఎట్లా జరుగుతుందండి? కాబట్టి ఈ సృష్టిలో ప్రతి పదార్థం తయారవుతుంది, అది కూడా అజ్ఞానంగా తయారు కావట్లేదు, జ్ఞానపూర్వకంగా తయారవుతున్నది. కాబట్టి ఆ పరతత్వమే ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి పదార్థాలను నిర్మాణం చేస్తున్నది. అతనే తండ్రి. కాబట్టి సర్వ మానవులకు పరమేశ్వరుడే తండ్రి అని చెప్పి ఇక్కడ ఋగ్వేదం ద్వారా పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఓం.